హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Srikanth, Ganga with S R K YouTube channel. మరో కొత్త వీడియోతోటి మీ ముందటికి వస్తున్నాను. వీడియో టు వీడియో తీయడానికి చాలా లేట్ అవుతుంది. మీకు తెలిసిన విషయమే, ప్రతిసారి చెప్తా ఉంటాను. నాకు కరెక్ట్ అనిపించినప్పుడే నేను వీడియో చేస్తానని చెప్పేసి. నేను డబ్బులకు ఆశపడి మాత్రం వీడియో చేయట్లేదు. అలాగే ఈరోజు చేసే వీడియో జనరల్ నాలెడ్జ్ గురించి నేను చేస్తున్నాను. మనకు తెలియంది తెలుసుకోవడానికి, తెలియజెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతున్నది. పోతే మనం వీడియోలోకి వెళ్తే చాలామంది అంటూ ఉంటారు పుట్టలో గుప్త నిధులు ఉంటాయని చెప్పేసి. ఆ గుప్త నిధులు పుట్టలో ఉంటాయా, ఉండవా, లేదా ఉంటే ఎలాంటి పుట్టలో ఉంటాయి, ప్రతి పుట్టలో గుప్త నిధులు ఉంటాయా అని చెప్పేసి ఈ టాపిక్ మీద ఇవాళ మన వీడియో చేయబోతున్నాం ఫ్రెండ్స్. అంతకుముందు మనం పుట్ట గురించి తెలుసుకోవాలి. ఏంటంటే పుట్ట దాంట్లో పాములు డైరెక్ట్ ఆ పుట్టను పెట్టవు, చీమలు పెట్టుకున్న పుట్టలోకి పాములు దూరుతాయి. అవి చీమలకు అనుకూలంగా ఎలాంటి చోట ఉంటుందంటే మనం కొన్ని కొన్ని వీడియోలలో వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. నీ గుప్త నిధులు ఉన్న దగ్గర మట్టి అన్నది మెత్తగా ఉంటుంది. ఎందుకంటే మనకు బయట వేడి ఉన్నప్పుడు లోపల చెమ్మ లెక్క, మనకు నిధి పక్క పొంటి చెమ్మ లెక్క వచ్చి ఆ మట్టి అన్నది మెత్తగా అవ్వడం జరుగుతుంది. అలాగే మీద మనకు వర్షం పడ్డప్పుడు కింద వేడితోటి అది ఒక రకంగా మట్టి అన్నది ఒక రకంగా పలసపడడం అవుతుంది. దాంట్లో ఉన్న జిగురు అన్నది పోయి మెత్తగా తయారవుతుంది. అందుకని చీమలకు అలాంటి చోట పుట్టబెట్టడానికి అనుకూలంగా మట్టి లోపల నుంచి పైకి తేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ చీమలు ఆ పుట్టను తయారు చేయడం జరుగుతుంది. అనంతరం ఆ పుట్ట తయారైన తర్వాత పాములు బహుశా ఉండడానికి అనుకోవచ్చు, లేదా ఆ చీమల్ని తినడానికి అనుకోవచ్చు, ఆ పుట్టలలో చేరడం జరుగుతుంది. మనము చరిత్రలోకి వెళ్తే ఈ పుట్టతోటి మన హిందూ సంప్రదాయానికి, మన హిందూ ధర్మానికి, అలాగే మన హిందూ దేవతలకు చాలా సంబంధం ఉంది. అలాగే మన రేణుక ఎల్లమ్మ గురించి మాట్లాడుకుంటే తను వెళ్ళి పుట్టలో దాక్కుంది. అలాగే కొందరు దేవతలు పుట్టలో నుంచి వెళ్ళారని చెప్పేసి మనం వింటుంటాం. సపోజ్ మన భద్రాచలం రాముడు కూడా పుట్టలో ప్రత్యక్షం అయ్యాడని చెప్పేసి మనం వింటూ ఉంటాం. ఈ పుట్టకి మన హిందూ ధర్మానికి చాలా దగ్గర సంబంధం ఉంది. అలాగే
మన పురాణాలలో సర్పజాతితోటి చాలా సంబంధాలు ఉన్నాయి. అలాగే దేవతలకు, దేవీ దేవతలకు కూడా ఈ నాగజాతితోటి సంబంధాలు ఉన్నాయి. ఆ పుట్ట ఏదైతే ఉందో అది నాగలోకానికి దారి ఉంటుందని చెప్పేసి కొన్ని కథలలో చదివాను. కొన్ని మెరిసే వస్తువులకు ఈ నాగుపాములు కానీ మామూలుగా పాములు కానీ ఆకర్షితులు అవుతాయని చెప్పేసి నేను విన్నాను. అందుకనే బంగారము, వజ్రాలు ఇవి ఉన్న చోట అవి వెళ్ళి నివసిస్తూ ఉంటాయని చెప్పేసి విన్నాను. కొన్ని పెద్ద పెద్ద దగ్గర అయితే నాగబంధనం వేస్తారు.
అది వేరు. కాకపోతే చిన్న చిన్న దగ్గర ఏంటంటే మామూలుగా అప్పట్లో బ్యాంకులు లేవు కాబట్టి మామూలు వాళ్ళు భూమిలో దాచబెట్టుకున్న దాంట్లో బంగారం కానీ వెండి కానీ వజ్రాలు కానీ ఎలాంటివి అంటే ఉన్నప్పుడు ఈ పాములు అనేవి అవి వాటికి ఆకర్షితులయ్యి అక్కడ పోయి వాటిలో నివసించడం జరుగుతుంది. ఈ మధ్యలో కొన్ని కొన్ని వీడియోలో చూస్తున్నాము, కొన్ని కుండలు తీయగానే వాటి లోపల ఆ సర్పాలు కనిపించడం జరుగుతుంది. ఏంటంటే మెరిసే వస్తువులు అంటే వాటికి ఇష్టం, వాటి తలపైన కూడా మనీ ఉంటుంది కాబట్టి వాటికి ఇష్టం కాబట్టి వెళ్ళి ఆ పుట్టలో నివసించడం జరుగుతుంది. అలాగే మనం చెప్పుకుంటే ప్రతి పుట్టలో బంగారం ఉంటుందని చెప్పేసి మనం అనుకోలేము. ఎందుకంటే కొన్ని కొన్ని పుట్టలలో మనం చూస్తూ ఉంటాం, విగ్రహాలు కూడా వెళ్తూ ఉంటాయి. మీరు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నేను చాలా వీడియోల్లో చెప్పాను, భూమి లోపల ఉన్న ప్రతిదీ కూడా గుప్తనిధి కిందికి వస్తుందని చెప్పేసి, గుప్తంగా దాచిపెట్టింది కాబట్టి గుప్తనిధి కిందికి వస్తుందని చెప్పేసి నేను చెప్పడం జరిగింది ప్రతి వీడియోలో. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే గుప్తనిధి అంటే బంగారము వజ్రాలు కావు, కాకుండా అప్పట్లో మన పురాతన తాళపత్ర గ్రంథాలు కానీ ఏదైనా మన మానవజాతికి సంబంధించింది ఏదైనా కానీ భూమిలో ఉన్నప్పుడు అది గుప్తనిధి కిందికి వస్తుంది. అలాగే పుట్టలో ఉన్నది ప్రతి ఒక్కటి కూడా బంగారం కాదు, పుట్ట ఉన్న ప్రతి దగ్గర కూడా బంగారం ఉంటుందని చెప్పేసి మనం అనుకోలేము. ఇంతకు ముందే చెప్పాను, చీమలకు అనువుగా మట్టి ఎక్కడైతే మెత్తగా ఉందో అక్కడ పుట్ట చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి ఇంతకు ముందే చెప్పాను. అది నిధి ఉన్న ప్రతి చోట కూడా ఉండదు, అలాగే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని ఎలాంటి పుట్టలలో ఉంటుందంటే కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్న పుట్టలలో నిధి ఉండొచ్చు. అలాగే గ్యారంటీగా ఉంటుందని చెప్పలేము చెప్పలేము. అక్కడ విగ్రహాలు కూడా ఉండొచ్చు, పురాతన వస్తువులు ఏవైనా ఉండొచ్చు. కానీ ప్రతి పుట్ట ఉన్న దగ్గర నిధి ఉంటుందన్నది మాత్రము నిజం కాదు ఫ్రెండ్స్. ప్రతి పుట్టని తవ్వి చూడడానికి దీంట్లో ఉంటుందని చెప్పేసి మీరు కొన్ని కొన్ని వీడియోలు చూసి పుట్టలో నిధులు ఉంటాయని చెప్పేసి భ్రమపడి ఆ పుట్టను మాత్రం తవ్వకండి. ఎందుకంటే ఇది దేవుని సృష్టి కాబట్టి. పాముని తినడానికి ఒక గద్దని, అలాగే పాము తినడానికి ఒక కప్పని, అలాగే కప్ప తినడానికి ఒక పురుగుని, పురుగు తినడానికి ఒక ఇంత గడ్డిని పుట్టించిన ఆ దేవుడు ప్రతి ప్రాణి ఈ భూమి మీద ఉండాలని చెప్పేసి ఆ ప్రతి ప్రాణితోటి ఒక్కొక్క ఉపయోగం ఈ ప్రకృతికి జరుగుతుంది కాబట్టి ఆ దేవుడు ఈ ప్రకృతిలో ప్రతి ప్రాణికి కూడా జీవం పోశాడు. ప్రతి ప్రాణికి కూడా ఒక మనిషి తప్పితే మనిషి పని చేసుకొని బతుకుతున్నాడు, మనిషి పని చేసుకుంటే తినడానికి ఉంటుంది. కానీ ప్రతి జీవికి బ్రతికించేది మాత్రం దేవుడు అని మాత్రం మనసులో పెట్టుకోవాలి. మనిషి ఒక్కడే పని చేసుకొని బతుకుతాడు, మిగతా అన్ని జీవరాశులు కూడా వాటంతట అవే బతుకుతాయి. ఏ పని చేయకుండా అంటే వాటిని ఆ దేవుడు పోషిస్తున్నాడు. దేవుడికి అభ్యంతరం లేనిది మనం వెళ్ళి పక్షులనే కానీ, ఇలాగే సర్పాలని కానీ, విష సర్పాలని కానీ వాటి మీద మన పెత్తనం చూపించొద్దని చెప్పేసి నా చిన్న ఆలోచన ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామంది పుట్టలలో ఉంటుంది అని చెప్పేసి పుట్టల్ని ధ్వంసం చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని పాముల్ని చంపడం జరుగుతుంది. ఈ మధ్యనే స్నేక్ పట్టే వాళ్ళు కూడా వాటిని తీసుకెళ్ళి దూరంగా వదిలేస్తున్నారు. అలాగే ప్రతి జీవానికి, ఏ జీవానికి కూడా హాని కలిగించొద్దని చెప్పేసి నేను ఈ వీడియో మొదలు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అందుకే ప్రతి పుట్టలో కూడా నిధి ఉంటుందని చెప్పేసి అనుకోకూడదు. ప్రతి పుట్టలో నిధి ఉండదు. ఏదో చాలా వందలో ఒక రెండు మూడుట్లో ఉండొచ్చు. అది కూడా ఇప్పుడిప్పుడుది కాదు, పురాతనంగా ఉన్న పుట్టలైతే అది ఖాళీ ప్లేస్లలో, అడవులలో కానీ పెద్ద పెద్ద ఫారెస్ట్లో కానీ ఉన్నప్పుడైతే అది వందల ఏళ్ళ కింది నుంచి ఉన్నప్పుడైతే అక్కడ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. నా ఆలోచన ఏంటంటే అంతులేని సంపద ఈ భూమి మీద ఉంది. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన వాళ్ళు అది బంగారం కానీ, వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ ఎవరు కూడా ఈ భూమి మీద ఉన్నది ఈ భూమి మీద వాడుకొని ఈ భూమి మీద వదిలేసి వెళ్ళి పోవలసే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని మనకు బంగారం అన్నది అప్పట్లో ఏంటంటే మనం ఇప్పుడు స్టీల్ వస్తువులు, ఇత్తడి వస్తువులు వాడినట్లుగానే అప్పట్లో బంగారం అందుబాటులో ఉండేది. చాలా బంగారం ఉండొచ్చు. కాకపోతే ప్రకృతిలో అది మమేకమైంది. దాన్ని కనిపెట్టాలంటే దానికి కూడా ఒక శక్తి కావాలి, దానికి కూడా ఒక విద్య వచ్చి ఉండాలి, అది తెలుసుకునే విద్య వచ్చి ఉండాలి, దానికి సాధన కావాలి. అలాగే మనకు తెలియని అంతులేని సంపద ఈ భూమి పైన ఉంది. మనకు తెలిసినవి కొన్ని అయితే తెలియని చాలా ఉన్నాయి. మనం కనిపెట్టేటి కొన్ని అయితే కనిపెట్టని ఇంకా చాలా ఉన్నాయి. మన కళ్ళ ముందున్నా కూడా అది కనిపించదు. ఎందుకంటే అప్పట్లో తాంత్రికులు చాలా బలంగా ఉన్నారు కాబట్టి మాయలో వాళ్ళు బంధించడం జరిగింది. దాన్ని నీటిలో బంధించవచ్చు, లేదా ఒక రాయి రూపంలో బంధించవచ్చు, లేదా అగ్నిలో బంధించవచ్చు. అప్పట్లో కానీ మునులు కానీ అలాంటి కనికట్టు విద్యలో వాళ్ళు ఆరితేరిన వాళ్ళు ఉండేవారు. అందుకని వారి వారి బంధనాలు అంత స్ట్రాంగ్గా ఇన్ని వేల సంవత్సరాలైనా కానీ అలా నిలిచి ఉన్నాయి. కాకపోతే ప్రతి ఒక్కదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుందని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాలు అయినా కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుందంటే వాటి వాటి ఎక్స్పైరీ డేట్ అయిన కొద్దీ ఆ కొన్ని కొన్ని వస్తువులు అన్నది బయటికి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కదానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అలాగే వాళ్ళ బంధనాలకు కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. కొందరు కొందరు మంత్రతంత్రాలతోటి తీయాలి అనుకుంటారు. అవి ఎలాంటివి అంటే వాటి టైం అయ్యో అవ్వ అవ్వకముందు వాటి జోలికి వెళ్ళినప్పుడు అప్పుడు మంత్రతంత్రాలని ఉపయోగించాల్సి వస్తుంది, బంధనాలు చేయాల్సి వస్తుంది. ఒక బంధనాన్ని తీయడానికి ఇంకో బంధనాన్ని చేయాల్సి వస్తుంది. అలాంటి వాటికి మంత్రతంత్రాలు అవసరం ఉంటుంది. అలాగే కొన్ని శక్తుల్ని కూడా వాళ్ళు కూర్చుండబెట్టినప్పుడు ఆ శక్తుల్ని తీయడానికి వాటికి బంధనాలు అవసరం ఉంటుంది.
అలాగే ఆ బ వాళ్ళు బంధించింది వాళ్ళ మంత్రాలు వాళ్ళ తంత్రాలు అన్నది బలహీనమైనప్పుడు, కొన్ని కొన్ని క్షణాల్లో కూడా బలహీనమైనప్పుడు అవి బయటపడడం జరుగుతూ ఉంటాయి. మనం వింటూ ఉంటాము, గడ్డపారకు తగిలిందనో, పొలంలో దొరికిందనో, లేకుంటే రోడ్డు మీద నడుస్తుంటే దొరికిందనో. అవి ఎప్పటికీ అప్పుడు ఇన్ని రోజుల నుంచి లోపల ఉన్నవి ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చినాయంటే వాడికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుందని చెప్పేసి. ఇది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీతోటి పంచుకుంటాను ఫ్రెండ్స్. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఇండియన్ గవర్నమెంట్ ప్రకారం మా భూమి లోపల ఏదున్నా కానీ గవర్నమెంట్దే. మనం ఏం చేసినా కానీ భూమి లోపల మనం తీయడానికి ట్రై చేసినా కానీ దానికి కేసులు అన్నవి ఉన్నాయి. దాన్ని మనసులో పెట్టుకొని మనం నడుచుకోవడం మంచిది. ఇంకోటి ఏంటంటే ఇలాంటి వాటి బారిలో పడకుండా మనం పని చేసుకొని మనం బాగుంటే మంచిదని చెప్పేసి నా ఒపీనియన్. ఈ ఇవన్నీ చెప్పి ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే నేను ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది ఏంటంటే జనరల్ నాలెడ్జ్ గురించి నా వీడియో చేయడం జరుగుతుందని ఫ్రెండ్స్. జనరల్ నాలెడ్జ్ గురించి తెలియని తెలియజెప్పడానికి మాత్రమే నేను వీడియోలు చేయడం జరుగుతుంది. ఇది మాత్రం మనసులో పెట్టుకోండి. ఇలాంటి గుప్త నిధులకు సంబంధించింది దాన్ని తీయడం కానీ, లెంకడం కానీ, దాన్ని చూడడం కానీ ఇవి చట్టరం అవుతుంది.
నేరం.
అలాగే ఈ మధ్యలో ఏమైందంటే భూమి లోపల ఉన్న గవర్నమెంట్ ఏమున్నా కానీ గవర్నమెంట్ భూమి పైన ఏదున్నా కానీ మీది అన్న రూపంలో, అంటే మనం పైన ఏం వేసుకున్నా పంట వేసుకున్నా కానీ మనది అది భూమి లోపల ఏదున్నా కానీ గవర్నమెంట్కి చెందుతుందని చెప్పేసి గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి బారిలో పడకుండా మీరు జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి, నాకు కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది. మంచి మంచి వీడియోలు ఇంకా మీ ముందరికి తీసుకొస్తాను. నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్స్ అయితే చేసినట్లయితే ఆ లైక్ని బట్టి ఇంకా మోటివేషన్గా ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందరికి తీసుకొస్తాను.